హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Zaheerabad properties. మా ఛానల్ని మీరు మొదటిసారిగా చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మనకు నేషనల్ ముంబై హైవే అండి. మనకు ఈ హైవే నుంచి ఓన్లీ 3 కిలోమీటర్స్లో మనకు 4 ఎకర్స్ 20 గుంట ల్యాండ్ సేల్కి వచ్చిందండి. బీటీ రోడ్కు ఫస్ట్ బిట్ అండి. ఇది మనకు బీటీ రోడ్ అండి. మనకు ఈ బీటీ రోడ్కు ఫస్ట్ బిట్టు. ఇది మనకు 4 ఎకర్స్ 20 గుంట ల్యాండ్ అండి. నేను ఎలా అయితే వెళ్తున్నానో ఇది ఆల్మోస్ట్ రోడ్ ఫేసింగే ఈ ప్రాపర్టీ ఉంటుందండి. రోడ్ ఫేసింగ్ వచ్చేసి మనకు 420 ఫీట్ వరకు మనకు రోడ్ ఫేసింగ్ ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ ల్యాండ్ వచ్చేసి మనకు డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. Full water proof area, clear title. మనకు ఈక్వల్గా స్క్వేర్ బిట్లో మనకు ఈ ప్రాపర్టీ ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తున్నారా, ఇది బైక్ వెహికల్ ఆగి ఉంది చూడండి. ఇక్కడ వరకు రోడ్ ఫేసింగ్ ఉంటుందండి. ఈ కార్ మధ్యలో పెట్టాను. ఓకే ఫ్రెండ్స్, ఈ ల్యాండ్ వచ్చేసి మనకు హైదరాబాద్ ఓఆర్ఆర్ నుంచి చూసుకుంటే ఓన్లీ 80 కిలోమీటర్స్లోనే ఈ ప్రాపర్టీ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ ల్యాండ్ లొకేషన్ వచ్చేసి సంగారెడ్డి డిస్టిక్, జహీరాబాద్ డివిజన్, మొగడంపల్లి మండల్లో మనకు ఈ ప్రాపర్టీ ఉంటుందండి. ఈ ప్రాపర్టీ మనకు చాలా రీజనబుల్ రేట్లోనే మనకు ఈ ల్యాండ్ సేల్కు రావడం జరిగింది. అది మార్కెట్ చాలా స్లోగా ఉండడం వల్లనే మనకు ఈ ప్రైజ్లోనే ఈ ప్రాపర్టీ దొరుకుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనకు ఇలాంటి ప్రాపర్టీ మళ్ళీ దొరకదు. ఇది సరైన అవకాశం టైం అండి. బీటీ రోడ్ని ఆనుకొని మనకు ఇంత తక్కువ ధరలో ఎక్కడ ల్యాండ్ కూడా లేదండి. ఓకే ఫ్రెండ్స్, ఈ ల్యాండ్ కాస్ట్ వచ్చేసి 56 lakhs for acre చెప్తున్నారు. లైట్ నెగోషియబుల్ కూడా ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉంటే మా నెంబర్కు కాంటాక్ట్ చేయగలరు. ఇలాంటి ప్రాపర్టీ మనకు మళ్ళీ దొరకదు. Okay friends, thank you.